మార్కు సువార్త 5వ అధ్యాయంలో యేసు ప్రభు వారు మరి ఆ సముద్ర ప్రయాణంలోని వారు ఒక ఆ ప్రాంతానికి, గెరాసేనుల ప్రాంతము, దెకపోలి అనే ప్రాంతం వచ్చారు. ఆ దెకపోలి అంటే, డెక అంటే హెబ్రీ భాషలో 10, 10 ఊళ్ళున్న గ్రామానికి వారు బయలుదేరారు. ఇలాగా 4వ అధ్యాయం ఆఖరిలో మనం చూసినప్పుడు సాయంకాలం అయినప్పుడు వారు ఆ యొక్క మనం అద్దరికి పోదాం రండని చెప్పి యేసుప్రభు ఒక ఓడలో తన 12 మంది శిష్యుల్ని ఆయన తీసుకుని ఆ అద్దరికి పోవడానికి ప్రయాణమయ్యారు. ఆయన దెకపోలి వెళ్ళడానికి ప్రయాణమయ్యారు ఆ గెరాసేనుల దేశంకి. అయితే మధ్యలో గొప్ప తుఫాను ఆ ఓడను కొట్టింది. ఆ పెద్ద తుఫాను మరి ఎందుకు కొట్టింది, అక్కడ ఎందుకు వచ్చింది అని మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు ఒక గొప్ప పని మీద అక్కడ దెకపోలి గెరాసేనుల దేశానికి వెళ్తున్నారు. అక్కడ ఒక దయ్యములు పట్టిన వాడు సేన అనే వ్యక్తి అతను ఉన్నాడు. అతను మరి ఆ దెయ్యములు యేసు ప్రభు విడిపించడానికి వెళ్తున్నాడని ఆ సాతానుకు తెలుసు, ఆ దుష్టుడికి తెలుసు. అందుకే వెళ్ళనివ్వకుండా పెద్ద తుఫాను పంపించాడు. కానీ ఆ తుఫాను యేసు ప్రభు వారు గద్దించి ఆయన ఆ సురక్షితంగా అద్దరికి వారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు మనం చూస్తున్నాము అక్కడ వాడు ఆయన సమాధుల్లో ఉంటున్నాడు. వాడిని ఎవ్వరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. వానికి సంకెళ్ళు వేసి బిగించిన వాడు తెంచుకొని సమాధుల్లోకి పారిపోతున్నాడు. చూడండి, మానవ మాత్రుడు ఎవడు కూడా సంకెళ్ళు తెంపలేడు, అంత బలం ఉండదు. కానీ ఆ దుష్టుడు సాతాను పట్టిన వ్యక్తికి వాడు సంకెళ్ళు తెంపుకొని సమాధుల్లోకి, is not living ordinary life. మనలాగా ఇంటిలో ఉండటం లేదు, సమాధుల్లోకి పారిపోతుంది. దుష్టుడు వాడిని పీడిస్తున్నాడు. ఈరోజు ఎంతో మంది దుష్టుని చేత పీడించబడి చాలా మరి దరిద్రమైన స్థితిలో, దీన స్థితిలో ఉంటున్నారు వారు. అలాంటప్పుడు మరి యేసు ప్రభు ఆ గ్రామానికి వచ్చాడు. ఆ వ్యక్తిని విడిపించడానికి ఆయన అంటున్నాడు, మరి నువ్వెవరు అంటే మేము సేన, 2000 దయ్యములు అతనిలో ఉన్నాయి. ప్రేమ దేవులారా, 2000 దెయ్యములు ఒక వ్యక్తిలో ఉన్నాయంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అన్ని దెయ్యములు ఒక వ్యక్తిని పట్టుకొని పీడిస్తున్నాయి. కానీ మరి అలాంటి పరిస్థితుల్లో మరి మనము కూడా ఒక్కొక్కసారి చాలా పీడితుల బంధకంలో ఉంటున్నాం. కానీ యేసయ్య మరి ఆయన విడిపించడానికి ఆ దెకపోలి, ఆ గెరాసేన దేశంలోకి వచ్చాడు. ఈరోజు మనం చూసినప్పుడు ఆయన ఆ సాతాను అంటున్నాడు, నువ్వెందుకు మా దగ్గరికి వచ్చావని, మా దగ్గరికి నేను మాతో నీకేం పని అని దుష్టుడు అడుగుతున్నాడు. సాతాను ఎప్పుడు దేవుని కార్యములు చేయనివ్వడు. అయితే యేసుప్రభు చెప్పారు, అపవాది క్రియలు లయపరచుటకు నేను ఈ లోకానికి వచ్చానని.